హాయ్, నమస్తే అండి. Welcome to MD vari vantalu. ఈరోజు పొట్లం మసాలా పాపడ్స్ అయితే చేస్తున్నానండి. దానికోసం టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర ఈ మూడింటిని ఎంత సన్నగా కుదిరితే అంత సన్నగా అయితే తరిగేసుకోవాలి. సో ఇందులోనే మీ రుచికి సరిపడిన కారం, కొంచెం గరం మసాలా, అదేవిధంగా కొంచెం సాల్ట్, ఇందులోనే కొంచెం నిమ్మరసం. సో ఈ నాలుగిటిని యాడ్ చేసేసి మనకి మసాలా అయితే రెడీ చేసేసుకుందాం. సో ఇప్పుడు మనకి మసాలా రెడీ అయిపోయింది అనుకోండి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పాపడ్స్ అయితే రెడీ చేసుకుందాం. సో నేనైతే ఫుల్ సైజ్ పాపడ్స్ని పొట్లంలాగా చుట్టుకోవాలి కాబట్టి కోన్ షేప్లో ఈ విధంగా 2 పీసెస్కి అయితే కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు వీటిని అయితే నేను పెనం మీద వేయించుకుంటున్నానండి, డీప్ ఫ్రై కాదు. సో ఒక ప్యాన్ పెట్టేసుకొని దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి 2 సైజ్ అయితే వేయించుకోవాలి. సో వీటిని వేడి మీదనే మనం కోన్ షేప్లోకి అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. సో కొంచెం వేడిగా ఉంటుంది, టిష్యూ పేపర్ యూజ్ చేసి జాగ్రత్తగా మీరు కోన్ షేప్లో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. సో ఇది కొంచెం లైట్గా బ్రేక్ అయిపోయిందండి, వేడి కొంచెం చల్లారాక చేశాను. సో ఆ తర్వాతకి నాకు ఎక్స్పెరిమెంట్ చేయండి ఏది రాదు కదా, తర్వాత ఇవన్నీ జాగ్రత్తగా టిష్యూ పేపర్ యూజ్ చేసి ఈ విధంగా కోన్ షేప్లోకి అయితే రెడీ చేసుకున్నాను. మీకు ఫుల్ సైజ్ పాపడ్ కావాలంటే ఆ విధంగా పెనం మీద కొంచెం ఆయిల్ వేసి కొంచెం వేయించుకోండి. దాని మీద మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పొట్లం మసాలా పాపడ్స్ అయితే రెడీ అయిపోయాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. మరొక రెసిపీ.